ప్రదోష వేళలో ఈ శివతాండవ స్తోత్రాన్ని పూజ చేసి ఎవడు చదువుతున్నాడో వాడి ఇంట యశంభుపూజన విధం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం. పెద్ద పెద్ద ఏనుగులు గుర్రాలు మొదలైనటువంటివి వీధిలో నిలబడి ఘీంకారం చేస్తుండగా అపారమైనటువంటి ఐశ్వర్యంతో తులతూగేటటువంటి వాడవుతాడు ఈ తాండవ స్తోత్రం చదివిన వాడు అన్నారు. అంత గొప్ప సంధ్యాతాండవం చేస్తుంటాడు ఆయన. అందుకే పరమశివుని యొక్క సంధ్యాతాండవానికి అంత శక్తి.
ప్రవాహ పావిత
ఎవడు చదువుతున్నాడో వాడి ఇంట యశంభుపూజన విధం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం. పెద్ద పెద్ద ఏనుగులు గుర్రాలు మొదలైనటువంటివి వీధిలో నిలబడి ఘీంకారం చేస్తుండగా అపారమైనటువంటి ఐశ్వర్యంతో తులతూగేటటువంటి వాడవుతాడు ఈ తాండవ స్తోత్రం చదివిన వాడు అన్నారు. అంత గొప్ప సంధ్యాతాండవం చేస్తూ ఉంటాడు ఆయన. అందుకే పరమశివుని యొక్క